నమస్తే, welcome to Suvarna Media. This is R J V. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ వల్ల ప్రముఖ యాక్టర్ అనమాట, అతను జబర్దస్త్లో ఉన్నటువంటి ఒక ప్రముఖ నటుడు అనమాట. అయితే రింగ్ రియాజ్ మనతో ఉన్నారు. అయితే చిన్న విషయంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఇన్స్టాగ్రామ్ రీల్ వల్ల కొంత ఇతనికి ఇబ్బంది అయితే జరిగింది. అదేవిధంగా అటువంటి ఆ పరిస్థితుల్లో వచ్చేసి పోలీసులు కూడా తీసుకెళ్లడం, దానికి సంబంధించిన అరెస్టులు అనేటివి, ఎంక్వైరీ అనేటివి తీసుకెళ్లడం జరిగింది. అయితే అది ఏమాత్రం కరెక్ట్ కాదు, ఫేక్ అని కూడా తెలిసింది. అయితే ఇటీవల కాలంలో అది టూ థౌజండ్ నైన్టీన్లో జరిగింది. బట్ అయితే ఇటీవల కాలంలో ఇది ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు, ఇప్పుడు మిమ్మల్ని టార్చర్ చేస్తున్నారు అనే విధంగా ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అసలు ఏం జరిగింది, ఆ వీడియో ఎవరు పెట్టారు, అసలు ఎందుకు ఇంత దూరం రావాల్సిన పరిస్థితి?
అది రెండు వేల పంతొమ్మిదిలో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అప్పుడు ఏమైందంటే నేను వీడియో తీస్తుంటే వేరే వాళ్ళు సంథింగ్ నేను వీడియోలో పడ్డానని చెప్పి two town Nellore Nawabpet police స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. నన్ను విచారణకు పిలిచారు. విచారణకు పిలిచిన టైంలో ఏమైందంటే వాళ్ళు ప్రవర్తించే విధానం కానీ అది అంత బాగాలేదు. మీరు వీడియోలో చూస్తూ ఉంటారు, తిట్టడం, కొట్టడం, అదంతా నన్ను కొంచెం ఆడుకోవడం, అంటే నేనేం చేయలేని పరిస్థితి, నేనేం చేయలేను, తిరగబడలేనని చెప్పి తిట్టడం, కొట్టడం, ఆడుకోవడం, అట్లా వీడియో రికార్డ్ చేసుకొని పెట్టుకున్నారు. అక్కడ అయిపోయింది, మాట్లాడేసుకున్నాం, సార్ట్ చేసేసుకున్నాం, వచ్చేసాం. దాని తర్వాత ఇప్పుడు గత మూడు నాలుగు రోజుల్లో ఆ ఎవరైతే వీడియో చేసిన కానిస్టేబుల్ ఉన్నాడో అతను అతను ఇన్స్టాగ్రామ్లో అకౌంట్లో పెట్టేసి, యూట్యూబ్ ఛానల్లో పెట్టేసి ఇప్పుడు వైరల్ చేస్తున్నారు దాన్ని. అంటే ఇప్పుడు నేను నన్ను ఏదో అరెస్ట్ చేసి నన్ను కొడుతున్నట్టు దాన్ని వైరల్ చేస్తున్నారు. అది జరిగిన విషయం.
అయితే మీరు ఎటువంటి యాక్షన్ తీసుకున్నా దీనికి సంబంధించి ఎవరికైనా కంప్లైంట్ చేయడం కానీ ఇవన్నీ జరిగాయా?
ఇప్పుడే ఇందాకే ఐదు గంటలకు వెళ్ళి అడిషనల్ ఎస్పీ గారి గారికి కంప్లైంట్ ఇచ్చాను. మేడం వీడియో కూడా చూశారు, అది చాలా తప్పు అన్నారు. ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. ఇంకోటి, ఎక్కడెక్కడైతే వీడియోలు ఉన్నాయో మీరు మీ సపోర్ట్ ద్వారా ఆ షేరింగ్ ఆపేసుకోండి. ఎందుకంటే అంతా చేయాలంటే మన మా వల్ల కూడా కాదు, కొంచెం టైం పడుతుందని చెప్పి మేడం డిఎస్పీ గారిని కన్సల్ట్ అవ్వమన్నారు.
ఈ వీడియో వల్ల మీ ఒపీనియన్ ఏంది? యాక్చువల్లీ ఏంటంటే టూ థౌజండ్ నైన్టీన్లో జరిగినటువంటి ఈ సంఘటన, బట్ అయితే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరగబోయే ఎలక్షన్ అప్పుడు రావడం, మీరు జనసేన పార్టీలో పోటీ చేస్తున్నారని తెలియడం, ఇదేదన్నా మీరు రాజకీయాల పరంగా ఏమైనా ఉండే కుట్ర ఉండేటువంటి అవకాశం ఉందని ఏమన్నా అనిపిస్తుందా?
నాకు కూడా అదే అనిపిస్తూ ఉంది. బేసిక్గా అది రాజకీయ కుట్ర అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎప్పుడు పెట్టండి, ఇప్పుడు దాదా ఎలక్షన్ల దగ్గరికి వస్తున్నాయి, నాకు కొంచెం పేరు ఉంది కదా, ఆ పేరుని తొక్కాలని చెప్పి చేస్తున్నారేమో అని చెప్పి నాకేం అర్థం కావట్లేదు. సో అంటే ఈ వీడియో వల్ల నాకు చెడ్డ పేరు వస్తుందో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా అయితే పోలీసులకు మాత్రం చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే అక్కడ ఒక పోలీస్ అధికారి డ్యూటీలో ఉన్నప్పుడు ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సను, ఒక మైనారిటీ పర్సను పట్టుకొని కొట్టడం, తిట్టడం, ఆ బూతులు మీరు వినలేరు. బేసిక్గా వచ్చింది ఇంతే, కానీ జరిగింది ఇంత.
అర్థమవుతుందన్నా? ఓపెన్గా చెప్పలేను కాబట్టి చూసింది ఇంతే, జరిగింది ఇంత.
ఓకే
అట్లా రూడ్గా బిహేవ్ చేసి ఆ రోజు అప్పుడైతే అట్లా చేశారు. సో ఈ వీడియో వల్ల అయితే నేను ఖచ్చితంగా నేను బాధపడుతున్నా, చాలా అంటే చాలా బాధపడుతున్నా. దీనివల్ల నా ఫ్యామిలీ కూడా సఫర్ అవుతుంది దాదాపు రెండు మూడు రోజుల నుంచి. ఎందుకంటే మా నాన్న ఎక్కడ కనిపించినా కూడా మీ వాడిని అట్లా పోలీసులు పట్టుకుని కొడుతున్నారు కదా కొడుతున్నారంటే మా నాన్నకి ఏం తెలియదు పాపం. అది.
సరే, ఓకే, thank you. ఈ సమస్యలన్నీ కూడా తొందరలో క్లియర్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాం. బట్ అయితే దీంట్లో కూడా అసలు ఇన్ని రోజులు జరగనటువంటి ఒక సందర్భం ఇప్పుడు ఎదురవుతుందంటే అది ఏదో దానికి సంబంధించిన పరిహారం అనేది త్వరలో కూడా మీరు ఇచ్చినటువంటి కంప్లైంట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. So anyhow all the best. అయితే ఇదన్నమాట ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఏదైతే రింగ్ రియాజ్ ఇక్కడ జబర్దస్త్ కమెడియన్ ఆర్టిస్ట్ ఇక్కడికి వచ్చారో వాళ్ళైతే ఇప్పుడు అడిషనల్ ఎస్పీ దగ్గర, అదేవిధంగా నగరంలో ఉన్నటువంటి డిఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ దీనికి సంబంధించిన వివరాలు, డీటెయిల్స్ అన్నీ కూడా త్వరలోనే వ్యక్తపరుస్తామని చెప్పి వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇది ఇవాళ సమాచారం. మరో ప్రత్యేకమైన సమాచారంలో మళ్ళీ కలుసుకుందాం. అంటే దాన్ని keep watching Suvarna Media. This is R J V and video journalist Riyaz signing off.